అందాల ముద్దుగుమ్మగా హౌస్ లోపలికి అడుగుపెట్టిన రతిక ఎన్నో రోజులు లేకుండానే హౌస్ నుండి ఎలిమినేట్ అయిపోయింది. తన ఎలిమినేషన్ అనేది అందమైన ముద్దుగుమ్మలకే కాదు, అబ్బాయిలకి కూడా ఎంతో నిరుత్సాహపరిచింది. అటువంటి అమ్మడు హౌస్లో మరొకసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా రాబోతున్నట్లు నాగార్జున ఇప్పటికే ఓటింగ్ పోల్ని మొదలు పెట్టేశాడు. పల్లవి ప్రశాంత్ అక్క అని పిలిచినప్పటికీ రతిక మాత్రం రాధికలా అక్క అంటావేంట్రా తొక్కలాగా అంటూ ఇటీవల తన క్యాప్టెన్సీలో ఎంతలా డిస్టర్బ్ చేసిందో, దానివల్ల రతికకి ఎంత నెగిటివిటీ ఏర్పడిందో మనందరం చూసాం. పల్లవి ప్రశాంత్ అక్క అనడం రతిక యాక్సెప్ట్ చేయలేదనే విషయం అయితే తనైతే ఇండైరెక్ట్గా చెప్పుకుంటూ వచ్చేసింది. అటువంటి అమ్మడు కోసం ఇప్పుడు ఓటింగ్ పోల్ మొదలు పెట్టేశారు. ఈ ఓటింగ్ పోల్లో శివాజీ, పల్లవి ప్రశాంత్ రతిక మద్దతు పలుకుతూ ఇప్పటికే చాలాసార్లు మాట్లాడారు, తన గేమ్ ప్లాన్ చాలా బాగుంటుంది అని. ఆ విధంగానే ఓటింగ్ పోల్లో కూడా తనకే ఓటింగ్స్ వేసి అయితే హౌస్ లోపలికి రప్పించే తీవ్ర ప్రయత్నాలు అయితే మొదలు పెట్టేశారు. మరి హౌస్ లోపలికి ఎవరు వైల్డ్ కార్డ్ ద్వారా వస్తే బాగుంటుంది అని మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.